హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? నాకు డెలివరీ అయినప్పుడు నడుము మీద పుట్టుమచ్చ చూశాను, కానీ స్పృహ తప్పేసే ముందు చూశాను. అందుకే నాకు అంతా మసక మసకగా కనిపించింది. నాకు వాడు నా కొడుకే అని నాకు నిన్నే అర్థమైంది. నా కొడుకు నాకు కావాలి, నా కొడుకుని నాకు ఇచ్చేసేయ్ అని అంటుంది. నీ కొడుకుని నేనెందుకు ఇస్తాను, అయినా వాడు నా కొడుకు. అసలు ఫస్ట్ నీ దగ్గర ఉన్న పాప ఎవరో చెప్పు ముందు అని అంటాడు. తను నా కూతురే అని అంటుంది. ప్రవళిక అలా అనేసరికి ప్రభాస్ కారులో కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి తను కూడా కూర్చున్నాక కార్ స్పీడ్గా డ్రైవ్ చేసి హాస్పిటల్ ముందు ఆపుతాడు. డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకుని డాక్టర్ని కలవడానికి వెళ్తాడు. ప్రవళికకి డెలివరీ చేసిన డాక్టర్ని. డాక్టర్ ప్రవళికని చూడగానే బాగున్నారా మేడం అని అంటుంది. నీతు బాగుందా, పాప బాగుందా, అమ్మ బాగుందా, మీరు ఇండియాకి ఎప్పుడు వచ్చారు అని అడుగుతుంది. ఇంతలో తన పక్కన ఉన్న ప్రభాస్ని చూసి మీ హస్బెండా అని అడుగుతుంది. అవును తనే ప్రభాస్ అని చెప్తుంది. ఇంతలో ప్రభాస్ నేను మీతో మాట్లాడాలి, మాట్లాడొచ్చా అని అడుగుతాడు. చెప్పండి అని అంటుంది. ప్రవళికకి డెలివరీ అయినప్పుడు మీరు నాకు ముందు బాబుని తీసుకుని వచ్చి ఇచ్చారు. తర్వాత బాబుని ఎత్తుకుని ప్రవళికని కలవడానికని వెళ్ళేసరికి ప్రవళిక పారిపోయింది అని చెప్పారు కదా అని అంటాడు. అవును అని అంటుంది డాక్టర్. ఇంతలో ప్రవళిక మరి నా దగ్గర ఉన్న పాప ఎవరు అని అడుగుతుంది. అప్పుడు డాక్టర్ ప్రవళిక చెయ్యి పట్టుకుని మీరు ఏమీ కంగారు పడబాకండి అని చెప్పి తనని చేయి పట్టుకుని తీసుకెళ్ళి చైర్లో కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టి నేను చెప్పింది నిదానంగా స్థిమితంగా వినండి అని చెప్తుంది ప్రవళికకి.
మీకు ఇద్దరు పుట్టారు, ఒకరు పాప ఒకరు బాబు అని అంటుంది. ప్రవళిక షాక్ అయ్యి నుంచుంటుంది. డాక్టర్ గారు మళ్ళీ తన చెయ్యి పట్టుకుని చైర్లో కూర్చోపెట్టి, మీరు కంగారు పడకండి, చెప్పేది స్థిమితంగా నిదానంగా వినండి అని చెప్తుంది. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. Please friends, like, share and subscribe my channel.